ఇప్పుడు మనం వెళ్తున్నది రాష్ట్రపతి భవన్. రాష్ట్రపతి భవన్ అంటే రాష్ట్రపతి నిలయం. దీన్ని ప్రెసిడెంట్ హౌస్ అని కూడా అంటారన్నమాట. ఇది ఎక్కడుంది అంటే మనకి హైదరాబాద్లో బోలారం అనే ఏరియాలో ఈ రాష్ట్రపతి నిలయం అనేది ఉంది. మనకి మొత్తం మన ఇండియాలో 4 ప్లేసెస్లో రాష్ట్రపతి నిలయం అనేది ఉంటుందన్నమాట. ఢిల్లీ, షిమ్లా, హైదరాబాద్ అండ్ డెహ్రాడూన్. సో ఇప్పుడు మనం రాష్ట్రపతి నిలయంకి అందరూ విజిట్ చేయొచ్చు. విఐపీసే కాదు, ప్రెసిడెంట్సే కాదు, మినిస్టర్సే కాదు, నార్మల్ పీపుల్ కూడా రాష్ట్రపతి భవన్ అనేది విజిట్ చేయొచ్చు. నార్మల్ విజిటర్స్కి కూడా ఇది అవైలబుల్గానే ఉంటుంది అన్నమాట. ఇది నార్మల్గా మనం ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే మనం ఆన్లైన్లో రాష్ట్రపతి నిలయం సైట్లోకి వెళ్ళి అక్కడ మనం రిజిస్ట్రేషన్ చేసుకొని బిలో 8 ఇయర్స్ వాళ్ళకి ఫీ ఫ్రీ మాట. అబౌవ్ 8 ఇయర్స్ వాళ్ళకి 50 రూపీస్ అనేది ఛార్జ్ చేస్తారు. మనం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మనకు క్యూఆర్ కోడ్ అనేది వస్తుందన్నమాట. అది పట్టుకొని మనకి ఇక్కడ రావచ్చు. స్లాట్స్ అనేవి ఉంటాయి. మార్నింగ్ 10 టు ఈవినింగ్ 4 వరకు మనకి స్లాట్స్ అవైలబుల్గా ఉంటాయి. మండే హాలిడే, సాటర్డే సండే మనకి 7 వరకు ఉంటుంది. సో ఎవరు ఏ టైంలో రావాలనుకుంటున్నారో ఆ టైంలో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మామూలుగా రిజిస్ట్రేషన్ చేసుకోలేని వాళ్ళు ఆన్లైన్లో ఇక్కడికి వచ్చి కూడా రిజిస్ట్రేషన్ చేసుకొని టికెట్ అనేది తీసుకోవచ్చు అన్నమాట. సో మనకి ఇక్కడ మల్టిపుల్ గేట్స్ ఉంటాయి. విఐపీస్కి గేట్ 1లో నుంచి అలౌ చేస్తారు అండ్ నార్మల్ విజిటర్స్కి గేట్ 2లో అలౌ చేస్తారు. సో ఇక్కడ మనకు వచ్చిన తర్వాత కార్ పార్కింగ్ ఉంటుంది రైట్ సైడ్. కార్ పార్కింగ్ చేసుకున్న తర్వాత మన కంప్లీట్ సెక్యూరిటీ చెక్ అని ఉంటుంది. మన హ్యాండ్ బ్యాగ్స్ అవి చెక్ చేసి స్కాన్ చేసిన తర్వాత మనకి అలౌ చేస్తారు. గేట్ నెంబర్ 2లో నుంచి మనం లోపలికి వెళ్ళాలి రాష్ట్రపతి నిలయంలోకి. సో ఇది బయట సైడ్ అన్నమాట. కంప్లీట్గా బయట ఎలా ఉంటుందని చెప్పేసి రాష్ట్రపతి భవన్ గేట్ నెంబర్ 2 అవుట్ సైడ్ ఇలా ఉంటుంది. సో లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మన సెక్యూరిటీ చెక్ అవుతుంది. మన రిజిస్ట్రేషన్ చేసుకున్న టికెట్ని స్కాన్ చేసిన తర్వాత మన లోపలికి అలౌ చేస్తారన్నమాట. అలౌ చేసిన తర్వాత చూసారా ఎంత బాగుందో గ్రీనరీ, అసలు కంప్లీట్ అసలు ఒక ఫారెస్ట్లో ఉన్నట్టే అనిపిస్తుంది అన్నమాట. అంత బాగుంది. ఇది కంప్లీట్ 90 ఎకర్స్లో ఈ రాష్ట్రపతి నిలయం అనేది మనకి బిల్డ్ చేశారు. అసలు చూడడానికి క్లైమేట్ కానీ నేచర్ కానీ చాలా బాగుంది. మనం ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత మనకి రైట్ సైడ్ మనకి మ్యూజియం అనేది ఉంటుందన్నమాట. ఈ మ్యూజియంలో మన ఫార్మర్ ప్రెసిడెంట్స్ అందరూ యూస్ చేసిన ఐటమ్స్, వాళ్ళకు వచ్చిన అచీవ్మెంట్స్, అవార్డ్స్ అన్నీ కూడా ఇక్కడ ప్రజెంట్ చేశారు. చూసారా, ఇక్కడ మన పాత ప్రెసిడెంట్స్ యూస్ చేసిన జట్కా బండి, అప్పట్లో యూస్ చేసిన వెహికల్ అన్నమాట జట్కా బండి. సో చూడండి ఎలా ఉందో, అది అక్కడ ప్రజెంట్ చేశారు. ఇది కార్, బెంజ్ కార్ అన్నమాట వాళ్ళు యూస్ చేసింది. అక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళిన తర్వాత మనకు కంప్లీట్గా ఆర్ట్ గ్యాలరీస్ అనేవి ఉన్నాయన్నమాట. ఫస్ట్ ఆర్ట్ గ్యాలరీలో మనకి ఏంటి ఉంటుందంటే ఢిల్లీలో ఉన్న రాష్ట్రపతి నిలయం ఎలా ఉంటుందని చెప్పేసి ఉంటుంది. ఈ ఆర్ట్ గ్యాలరీలో ప్రజెంట్ మనం ఉన్న సికింద్రాబాద్లో ఆర్ట్ గ్యాలరీ ఎలా ఉందని చెప్పేసి ఫొటోస్ అన్నీ పాతవి ఎలా ఉన్నాయి, ఇప్పటివి ఎలా ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ప్రజెంట్ చేశారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ మన ఫ్రీడమ్ ఫైటర్స్ ఫొటోస్ అన్నీ కూడా ఈ గ్యాలరీలో ప్రజెంట్ చేశారు.
అలా చాలా మనకే కాదు పిల్లలకి చాలా నాలెడ్జ్ అనేది వస్తుంది. ఇక్కడ ప్రజెంట్ మన ప్రెసిడెంట్ ఆమె స్టాచ్యూ అండ్ ఆమె గురించి ప్రజెంట్ చేశారు. అండ్ నెక్స్ట్ గ్యాలరీలో మన ఫార్మర్ ప్రెసిడెంట్స్ అందరి ఫొటోస్ పెట్టేసి వాళ్ళ నేమ్స్ కూడా అక్కడ మెన్షన్ చేశారు. అలా కొంచెం ముందుకెళ్తుంటే కంప్లీట్ ఆర్ట్ గ్యాలరీస్, వాళ్ళకి వచ్చిన అవార్డ్స్ కానీ రివార్డ్స్ కానీ, ప్రెసిడెంట్స్ ఇక్కడ విజిట్ చేసినప్పుడు వాళ్ళ ఫొటోస్ కానీ అన్నీ కూడా ఈ ఫోటో గ్యాలరీలో అనేది ఎగ్జిబిట్ చేశారన్నమాట. చూడటానికైతే చాలా బాగుంది. మనకి కాదు, మనకు కూడా చాలా వరకు మన చాలా ప్రెసిడెంట్స్ అనేవి మనకు తెలియదు, కొన్ని వరకే మనకు తెలిసి ఉంటుంది. బట్ మనం పిల్లలకి కూడా మంచి నాలెడ్జ్ ఇవ్వచ్చు, మనకు తెలియని తెలుసుకోవచ్చు, వాళ్ళకు కూడా తెలియజెప్పచ్చు. ఎందుకంటే మనం బుక్స్లో చూపించి, టీవీలో చూపించి, అక్కడ చూపించి ఇక్కడ చూపించే కన్నా ఇలాంటి ప్లేసెస్కి తీసుకెళ్తే వాళ్ళు డైరెక్ట్గా చూసి వాళ్ళకి ఇంకా నాలెడ్జ్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుందన్నమాట. వాళ్ళకి కూడా అన్నీ తెలుస్తాయి. సో ఇక్కడైతే మనకి ఇక్కడ ఈ స్టాచ్యూ దగ్గర ఫోటో డైరెక్ట్గా తీసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ ఏం ప్రజెంట్ చేశారంటే ఈ గ్యాలరీలో కంప్లీట్గా హైదరాబాద్ ఫస్ట్లో ఇనీషియల్గా ఎలా ఉంది క్రైసిస్లో, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలా ఇదయిందని చెప్పేసి అప్పటి ఫొటోస్ అన్నీ కూడా, అప్పుడు వార్ మూమెంట్స్ అన్నీ కూడా అక్కడ పెట్టారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ గ్యాలరీలో ఏంటంటే మన ప్రెసిడెంట్స్ ఇప్పటి వరకు ఫస్ట్ నుంచి 15th president ఉన్న వాళ్ళందరి ఫొటోస్, వాళ్ళు ఎప్పటి నుంచి ఎలా ఉన్నారు, వాళ్ళ నేమ్స్ ఏంటి అనేవి క్లియర్గా పిక్చర్స్తో పాటు రిప్రజెంట్ చేశారు. అండ్ అప్పట్లో వాళ్ళు యూజ్ చేసిన యుటెన్సిల్స్, వాళ్ళు యూజ్ చేసిన బౌల్స్ కానీ, ప్లేట్స్ కానీ, గ్లాసెస్ కానీ అన్నీ కూడా, వాళ్ళు యూజ్ చేసిన డైనింగ్ హాల్ ఎలా ఉండేది నిజామ్స్ టైంలో అని చెప్పేసి కూడా ఇక్కడ ఈ గ్యాలరీలో కంప్లీట్గా ప్రజెంట్ చేశారు. సో చాలా వరకు మనం ఇవన్నీ చూపించి పిల్లలకి మోర్ ఇన్ఫర్మేషన్ అనేది, వాళ్ళకి నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ అనేది కూడా బాగా చేయొచ్చు. మన ఉన్న ఈ బిజీ స్కెడ్యూల్లో మనం ఎంత టైం అనేది కొంచెం ఒక్క డే మంది కాదనుకొని స్పెండ్ చేస్తే మన పిల్లలకి చాలా వరకు తెలుస్తుందన్నమాట. పార్క్స్ తీసుకెళ్తాం, మూవీస్ తీసుకెళ్తాం, అలాగే ఇలాంటి ప్లేసెస్ కూడా తీసుకెళ్తే వాళ్ళకి ఎంతో కొంత యూజ్ అవుతుంది, నాలెడ్జ్ పెరుగుతుంది, తెలుస్తుంది కూడా మన గురించి, మన కంట్రీ గురించి, మన ప్రెసిడెంట్స్ గురించి. ఇలాంటివి మన పిల్లలకి తెలియడం చాలా అవసరం ఈ రోజుల్లో. ఎందుకంటే మనమున్న బిజీ స్కెడ్యూల్స్లో, వాళ్ళున్న బిజీ స్కెడ్యూల్స్లో ఇలాంటివి మనం చాలా వరకు చెప్పలేం, చూపించలేం. సో ఇలాంటి ప్లేసెస్ మనకు ఉండడం వల్ల మనం వాళ్ళకి చాలా నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ అనేది చేయగలుగుతాం అన్నమాట. సో అలా మన ఫోటో గ్యాలరీలోంచి బయటకు వచ్చిన తర్వాత మనకి ఇక్కడ ఒక పెద్ద స్టోన్ ఉంది, దానిపైన అన్నీ గీసున్నారు. అక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే మనకి main house, president main house, flag hoisting place, kitchen tunnel ఇవన్నీ కూడా మనం చూడొచ్చు అన్నమాట. ఎక్కడికక్కడ మనకి డైరెక్షన్స్ పెట్టున్నారు, ఎక్కడికక్కడ మనకి రూట్ మ్యాప్స్ అనేవి ఉన్నాయి. సో అన్నీ మనం ఈజీగా చూడొచ్చు. చూసారా, పోస్ట్ బాక్స్, పోస్టల్ బాక్స్ మనం చూసుంటాం మనం చిన్నప్పుడు, మన పిల్లలకి తెలియదు. సో వాళ్ళకు కూడా ఇలాంటివి చూపించవచ్చు. మంచి ప్లేస్, నేచర్, క్లైమేట్, సో చాలా బాగుంది. సో రాష్ట్రపతి నిలయం మెయిన్ ఎంట్రన్స్ ఎలా ఉంటుంది, మెయిన్ బిల్డింగ్ దాని గురించి కూడా ఎక్కడికక్కడే మనకి అన్నీ పెట్టున్నారన్నమాట. క్లియర్గా మనం చూడొచ్చు. సో ఇది మన మెయిన్ ఎంట్రన్స్ మాట. మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మనకి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అలవెన్స్ అనేది లేదు. కంప్లీట్ టైట్ సెక్యూరిటీలో ఉంటుంది అన్నమాట విత్ ఆర్మీ కమాండ్స్. అండ్ ఎక్కడికక్కడ మనకి ఏంటి అంటే గైడ్స్ అనేది ఉంటారు. సో మనకి వాళ్ళు క్లియర్గా డిస్క్రిప్షన్ చేస్తారన్నమాట. మనకి గైడ్స్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో మెయిన్ ఎంట్రన్స్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ కంప్లీట్ చాలా రూమ్స్ ఉన్నాయన్నమాట. సో కంప్లీట్గా మెయిన్ బిల్డింగ్ బయట ఇదంతా. సో లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళ PA rooms, doctor rooms, visitor rooms, library, conference hall, dining hall, president personal room అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ నిజామ్స్ యూస్ చేసే టైంలో ఉన్న అన్ని ఐటమ్స్ కూడా అలానే వాళ్ళు భద్రపరిచారన్నమాట. చాలా చాలా అయితే చాలా బాగుంది. చూసారా, ఇదంతా outside of president house మాట. సో ఢిల్లీ నుంచి కూడా ప్రెసిడెంట్తో పాటు పర్సనల్ డాక్టర్స్ అనేది వస్తుంటారు. వాళ్ళకు కూడా ఇక్కడ ఉండటానికి వాళ్ళకు కూడా సపరేట్గా రూమ్స్ అనేవి కూడా అలోకేట్ చేశారన్నమాట. సో ప్రెసిడెంట్ హౌస్లో నుంచి మనకి ఆమె రూమ్ నుంచి డైరెక్ట్గా మనకి ఫ్లాగ్ హాయిస్టింగ్కి క్లియర్గా కనిపిస్తుంది అన్నమాట. ఫ్లాగ్ హాయిస్టింగ్ చాలా బాగుంటుంది ఇండిపెండెన్స్ డే టైంలో. అండ్ చూసారా, నేచర్కి తగ్గట్టు పీకాక్స్, యానిమల్స్ అన్నీ ఫారెస్ట్, ఒక డీప్ ఫారెస్ట్ లాగే ఉన్నాయి. చూడండి పీకాక్స్ ఎంత బాగున్నాయో. సో అన్నీ అవైలబుల్గా ఇక్కడ ఉంటాయన్నమాట. అన్నీ ఉన్నాయి, అన్నీ చాలా బాగా సెక్యూర్ చేశారు. అండ్ ఎక్కడికక్కడే ఫెన్సెస్ కూడా కట్టారన్నమాట, వైల్డ్ యానిమల్స్ ఏమైనా ఉంటే రాకుండా ఉండటానికి. అండ్ ఇక్కడ చాలా పురాతనమైన ప్లాంట్స్, చెప్పాలంటే ఒక్కొక్క ప్లాంట్ 100 ఇయర్స్ అనే చెప్పక 1000 ఇయర్స్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. అంత పెద్ద పెద్ద ప్లాంట్స్ విత్ అంత పెద్ద పెద్ద రూట్స్తో ఉన్నాయి. చూసారా ఇండియా ఫ్లాగ్ ఎంత బాగుందో. అక్కడ హోయిస్ట్ చేసిన తర్వాత అక్కడ మన దగ్గరికి వెళ్తే ఫ్లాగ్ దగ్గరికి ఆ ఎయిర్కి వచ్చే సౌండ్ కూడా చాలా ప్లెజెంట్గా పీస్ఫుల్గా ఉంటుంది. సో ఫస్ట్ ఫ్లాగ్ హాయిస్ట్ ఇక్కడే చేశారు హైదరాబాద్ సపరేట్ అయిన తర్వాత నిజామ్స్ దగ్గర నుంచి. అన్నీ మనకు అక్కడ క్లియర్గా బోర్డ్స్ అనేవి పెట్టారు, డిస్క్రిప్ట్ చేశారు. సో మనం చదివి తెలుసుకోవచ్చు. చూసారా ఎంత బాగుందో ఫ్లాగ్ హాయిస్ట్. మేము ఇండిపెండెన్స్ డే తర్వాత వెళ్ళాము. అండ్ నెక్స్ట్ మనం చెప్పాల్సింది ఏంటంటే కిచెన్ టనల్ అన్నమాట. సో ఇక్కడ మనకి స్పెషాలిటీ ఏంటంటే కిచెన్ టనల్. కిచెన్ టనల్ ఏంటంటే అక్కడ ఒక కిచెన్ ఉంటుంది. అది మన రాష్ట్రపతి రూమ్ దగ్గరికి డైరెక్ట్గా అండర్ గ్రౌండ్ టనల్ అన్నమాట. ఫస్ట్లో టనల్ అనేది చాలా ప్లెయిన్గా ఉండేదంట. చూసారా, ఫోటోలో మనకు ఎగ్జిబిట్ చేశారు. తర్వాత ఏం చేశారంటే చెరియాల్ విలేజ్ అని చెప్పేసి మన హైదరాబాద్లో ఒక ఫేమస్ విలేజ్ ఉంది. అక్కడ ఏంటంటే ఆర్ట్స్కి ఫేమస్. వాళ్ళు అన్నీ ఆర్గానిక్ కలర్స్ యూజ్ చేస్తారు. సో అది రిప్రజెంట్ చేసి ఫ్యూచర్ జనరేషన్స్కి అవి తెలియజేయడం కోసం ఈ టనల్ అంతా కంప్లీట్గా ఆ చెరియాల్ ఆర్ట్ అనేది వేసి రిప్రజెంట్ చేశారన్నమాట. ఇది కూడా మన ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము గారు ఇక్కడికి వచ్చిన తర్వాత ఆమె తీసుకొని, ఆమె సజెషన్స్ తీసుకొని కూడా ఇవన్నీ ఆర్ట్స్ అనేవి వేశారు. చూసారా, ప్రతి ఆర్ట్ ప్రతి మన కల్చర్ని మనం చేసే డైలీ ఇచ్చేసే మనం చేసే వర్క్స్ని కూడా రిప్రజెంట్ చేసిందన్నమాట. ప్రతిదీ ఫార్మింగ్ కానీ, పాటరీ కానీ, ఫిషింగ్ కానీ, మ్యారేజెస్ కానీ, చాలా చాలా మనకే కాదు మన పిల్లలకి బాగా మనం చెప్పచ్చు ఇది మన కల్చర్ అని చెప్పేసి. అండ్ ఈ చెరియాల్ ఆర్ట్లో స్పెషాలిటీ ఏంటి అంటే ప్రతి ఆర్ట్లో మనం చూసినట్టు అయితే ఐస్ అనేవి చాలా పెద్దగా ఉంటాయి ప్రతి ఆర్ట్కి. సో ఇది చెరియాల్ ఆర్ట్లో స్పెషల్ అట్రాక్షన్ అనే చెప్పొచ్చు. చూసారా, ప్రతి ఆర్ట్లో కళ్ళు చాలా పెద్దవిగా ఉంటాయి. సో ఫ్యూచర్ జనరేషన్స్కి చెరియాల్ ఆర్ట్ గురించి తెలియజేయడం కోసం ఈ ప్లెయిన్గా ఉన్న టనల్ని కంప్లీట్గా ఇలాగా రెనోవేట్ చేశారన్నమాట. సో మనం ప్రజెంట్ చేసిన దాన్ని బట్టి మన పిల్లలకి మనం చాలా చూపించవచ్చు, నేర్పించవచ్చు డైరెక్ట్గా ఈ ఆర్ట్స్ త్రూ కూడా. చాలా బాగుంది, మీరు కూడా చూసేసేయండి. టనల్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కంప్లీట్గా ఈ ఆర్ట్స్తోనే రెనోవేట్ చేస్తున్నారు. కంప్లీట్గా చాలా బాగుంది. Different different types of arts, different different types of యానిమల్స్తో ఈ ఆర్ట్ అనేది ప్రజెంట్ చేశారన్నమాట. అవి మనం టచ్ చేయకూడదు, టచ్ చేయకుండా చూసి ప్రజెంట్ చేయొచ్చు. సో చూసేసేయండి మీరు కూడా, ఎంత బాగుందో కదా ప్రతి ఆర్ట్ చాలా చాలా బాగుంది. చాలామంది కష్టం ఈ ఆర్ట్స్. సో ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసం గవర్నమెంట్ పర్మిషన్స్ తీసుకొని మనకి ప్రజెంట్ చేశారు ఈ చెరియాల ఆర్ట్ అనేది. ఈ చెరియాల అనేది ఒక విలేజ్ ఇన్ హైదరాబాద్. సో ఇక్కడ మనకి ఫోటో గ్యాలరీ కూడా పెట్టారు. ఇనీషియల్గా టర్నల్ ఫస్ట్ స్టేజ్ నుంచి స్టేజ్ 4 అంటే లాస్ట్ వరకు ఎలా ఉంది, ఎలా రెనోవేట్ చేశారు అని చెప్పేసి కూడా మనకి ఫోటో గ్యాలరీలో ఎగ్జిబిట్ చేశారు. అండ్ వాళ్ళు ఆర్ట్స్ ఎలా క్రియేట్ చేస్తారు ఆ విలేజ్ కోసం, వాళ్ళ ట్రెడిషన్స్ కోసం, ఇవన్నీ కూడా మనకి ఇక్కడ ప్రజెంట్ చేశారన్నమాట. అలా ఎండ్లో నిప్పుల నుంచి వచ్చేస్తే మనం డైరెక్ట్గా ప్రెసిడెంట్ రూమ్ దగ్గరికి టర్నల్ లోపల నుంచి బయటకు వచ్చేస్తాం. బయటకు వచ్చిన తర్వాత మనకి right side flag hoisting place అనేది కనిపిస్తుంది. అది చూసుకున్న తర్వాత మనం మళ్ళీ కొంచెం లోపలికి వెళ్తే మనకు అక్కడ చాలా పార్క్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. ఫౌంటైన్స్ ఉంటాయి, చిల్డ్రన్ పార్క్స్ ఉంటాయి, చాలా ఉంటాయి.
అండ్ చాలా మనం విజిట్ చేయడానికైతే ఇక్కడ చాలా ప్లేసెస్ ఉన్నాయి. టెంపుల్స్ ఉన్నాయి అండ్ హౌసెస్ ఉన్నాయి, టాకింగ్ ట్రీస్ ఉన్నాయి. చాలా చాలా మంచి మంచి ప్లేసెస్ అనేవి ఇక్కడ చూడటానికి ఉన్నాయన్నమాట. మనకి అయితే 1-2 అవర్స్ అయితే సరిపోదు. ఆల్మోస్ట్ ఒక 1 డే స్పెండ్ చేస్తే కంప్లీట్గా మనం అన్నీ కూడా చూసి విజిట్ చేసి ప్రతిదీ ఎక్స్ప్లోర్ చేసి రావచ్చు. మేము వెళ్ళిన తర్వాత కొన్నే ఎక్స్ప్లోర్ చేసాం, టైం సరిపోలేదు. సో నెక్స్ట్ టైం వెళ్ళి ఇంకా మంచిగా ఎక్స్ప్లోర్ చేయాలి. సో అలా మన చిల్డ్రన్స్ పార్క్లో నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనకి ఇక్కడ ఆర్ఓ సిస్టమ్ అవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. రాక్ గార్డెన్, అది రాక్ గార్డెన్ అయితే హైలైట్ అనే చెప్పచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి అన్ని types of trees, fruit trees, normal trees, అన్ని వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ అన్ని టైప్స్ ఆఫ్ ట్రీస్ అనేవి కూడా మనకి ఇక్కడ వేలల్లో ఇక్కడ అన్ని ప్లాంట్ చేసి ఉన్నారన్నమాట. కొన్ని అయితే మనకు పేర్లు కూడా తెలియవు, అలాంటి ట్రీస్ కూడా ఇక్కడ ప్లాంట్ చేశారు మొత్తం దేనికది. ఇక్కడ ఓపెన్ ఎయిర్ థియేటర్ ఉంది. కంప్లీట్గా మనకి అన్ని డైరెక్షన్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఆర్ఓ సిస్టమ్ అన్నమాట. కంప్లీట్గా ఇక్కడ ఆర్ఓ సిస్టమ్ ఎలా యూజ్ అవుతుందని చెప్పేసి ఉంది. చూసారా, అదంతా కంప్లీట్గా gardens, fruit gardens, vegetable gardens అన్నీ ఉన్నాయి. దేనికి అవి ఎక్కడికక్కడ సాగ్రిగేట్ చేసి అన్నీ కలిపి లేవు, ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క దాన్ని ప్లాంటేషన్ చేశారు. దానికి తగ్గట్టే మనకి అక్కడ మనం చూడొచ్చు. చూసారా, ఇక్కడ Rashtrapati Bhavan tradition water systems Draupadi Murmu గారు ఇనాగ్రేట్ చేశారన్నమాట. సో అక్కడి నుంచి మనకి వెళ్తే ప్రతిదీ ట్రీ హౌసెస్ కానీ హట్స్ కానీ చాలా చాలా బాగుంది. నేచర్ చూసారు ఎంత బాగుందో. మనకి ఎక్కడికక్కడ ఏంటంటే మ్యాప్స్ కూడా పెట్టున్నారు. దానివల్ల మనం ఎక్కడి నుంచి ఎలా వెళ్ళాలి అని చెప్పేసి కూడా మనకి ఈజీగా రూట్ మ్యాప్స్ త్రూ మనం వెళ్ళొచ్చు అన్నమాట. గ్రీనరీ కానీ నీట్నెస్ కూడా చాలా బాగా, ఒక్క ప్లాస్టిక్ కూడా అక్కడ లేకుండా చాలా సెక్యూర్గా ప్రజెంట్ చేస్తున్నారన్నమాట. చూసారా, రోడ్ మ్యాప్ మొత్తం కంప్లీట్ రూట్ మ్యాప్ అనేది కూడా అవైలబుల్గా ఉంటుంది కంప్లీట్. బట్ ప్రతి ప్లేస్ కూడా ఆర్మీ కమాండ్ దీంట్లో ఉంటుంది అన్నమాట. సో అక్కడ నుంచి మనం లోపలికి వస్తే ఇక్కడ మనకి రాక్ గార్డెన్ అనేది ఉంటుంది. ఈ రాక్ గార్డెన్ అయితే అసలు చెప్పాలంటే మొత్తం ఉన్న ప్లేస్ అందరికీ హైలైట్ అనే చెప్పచ్చు. సో మన రాక్ గార్డెన్కి వెళ్తున్నప్పుడు మనకు వాక్వే కూడా ఉంటుంది. ఈ వాక్వే లోపల నుంచి వెళ్తే పిల్లల్ని అట్రాక్ట్ చేయడానికి అక్కడ యానిమల్స్, వైల్డ్ యానిమల్స్ అవన్నీ ప్రజెంట్ చేశారు. సో అక్కడ నుంచి మనం వచ్చి చూస్తే ఒక వాటర్ ఫాల్స్, రాక్ పైన వాటర్ ఫాల్స్, నంది శివుడు, అసలు ఎంత బాగుంటుందంటే అసలు ఆ వాటర్ ఫాల్స్ని అసలు చాలా పిక్చర్స్ క్యాప్చర్ చేసుకోవటానికి కానీ, ఆ సీనిక్ వ్యూ కానీ, ఆ ప్లేస్ కానీ అసలు చాలా చాలా నాకైతే చాలా నచ్చింది. One of the best places in this president house అని నేనైతే చెప్తాను. చూసారా అసలు పైనుంచి వాక్ పైనుంచి ఎలా పడుతుందో.
గ్రీనరీ మధ్యలో రాక్ పైన వాటర్, శివుడు అండ్ నంది, వాటర్ ఫాల్స్ అసలు ఎంత బాగుందో చూసారా. ఇక్కడ కంప్లీట్గా మనకు వాటి గురించి కూడా రాస్తుంది, దక్షిణామూర్తి, శివలింగ అండ్ నంది బుల్ అని చెప్పేసి వాటి గురించి మనకు డిస్క్రిప్షన్ కూడా ఉంది. ఇలా మనం కంప్లీట్గా ఈ రాక్ గార్డెన్ అంతా చూసుకొని వచ్చిన తర్వాత మనం బయటకు వస్తే మనకి ఇక్కడ ఒక స్టార్ షేప్లో ఒక లోటస్ పాండ్ కూడా కనిపిస్తుంది అన్నమాట. ఇవన్నీ విజిట్ చేసి కొంచెం ముందుకు వస్తే మనకి ఫ్లోరల్ క్లాక్ అనేది కనిపిస్తుంది. అండ్ ఫ్లోరల్ క్లాక్ స్పెషాలిటీ ఏంటంటే ఎగ్జాక్ట్ టైం కూడా మనకు చూపించింది. ఎగ్జాక్ట్ మేము 5 టైంకి బయటకు వచ్చేస్తున్నాము. సో బయటకు వచ్చే టైంలో ఫ్లోరల్ క్లాక్ చూసారా, ఎగ్జాక్ట్ టైం. ఇది హైలైట్ అనే చెప్పొచ్చు. ఇది టాకింగ్ ట్రీ, ఇది టాకింగ్ ట్రీ మాట చూసారా. అక్కడ మొత్తం మనకి కింద బ్రాంచెస్తో ఒక కాన్ఫరెన్స్లా క్రియేట్ చేశారు. అండ్ ఇక్కడ మనకి కొన్ని ట్రీస్ కూడా ఉన్నాయి. మన జోడియాక్ సైన్స్కి తగ్గట్టు ఆ ట్రీస్ అనేవి కూడా మనకి ఉంటాయన్నమాట. సో అవన్నీ విజిట్ చేయొచ్చు. మాకు టైం లేక మేము చూడలేకపోయాము. నెక్స్ట్ టైం ఇంకా మంచి వీడియో పెడతా. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాం.